నమస్తే అండి అందరికీ, మీ పద్మలో స్వాగతం చెబుతూ పద్మ గారు యథావిధిగా ఈరోజు మీకు కాటన్ చీరలు, కాటన్ చీరల్లో పైపింగ్ వేసిన కాటన్లు, అలాగే సూపర్ నెట్లు, కొన్ని క్రేప్లు, కొన్ని లెహరియా జార్జెట్ ఈ శారీస్తో మీ ముందుకు వచ్చేసాను. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి, మస్ట్గా లైక్ వేసుకోండి, ఓకేనా? తర్వాత నా ఛానల్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ కూడా చేయండి అని తెలియజేస్తూ, చీర కొన్నారు కొనలేదు నాకు సెకండరీ అండి, లైక్ మాత్రం మస్ట్, ఓకేనా? ఒక లైక్ వేసుకోండి, దానివల్ల మీకు ఏవి నష్టం లేదు. మీరు వేసి లైక్ నా ఛానల్ చాలామందికి రీచ్ అవుతుందని పదే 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 మీకు చెప్తున్నాను. అలా అన్నానని నా మీద ఇష్టంతో పది లైకులు కొట్టేయకండి, ఒక లైక్ చాలు. ప్రతి వీడియోకి ఒక లైక్ చాలు. ఎన్ని లైకులు కొట్టేస్తే అన్ని వచ్చేస్తాయని అనుకోకండి. ఒకసారి కొడతారా, మళ్ళీ కొట్టేటప్పటికి అది ఆఫ్ అయిపోతుందండి. అందుకే ఒక్క లైకే సరిపోతుంది. వీడియో వీడియోకి ఒక లైక్ కొట్టండి చాలు, ఓకేనా? మీకు ఎన్ని మొబైల్ ఉంటే అన్నట్లో కొట్టేయండి. ఇది క్రేప్ శారీ అండి. వెళ్ళిపోదాం చీరలోకి. ఇలాగే చదువుతుంది పద్మ గారు, ఏం పని ఉంది దానికి, చీరలు చేసుకోవడమే కదా. ఇది పౌటంచండి, క్రేప్ శారీ ఇది. ఇవి ఎక్కువ ఓపెన్ చేయండి నేను అసలు. ఇది కుచ్చిళ్ళలో టెంపుల్ ఇలా ఓపెన్ చేస్తే ఏమవుతాయంటే, అదిగోండి శారీ అంతా బ్లూ ఉంటుంది, yellow temple, yellow blouse, yellow పళ్ళు, క్రేప్ శారీ ఇది, ఓకేనా? మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా అంతే, ఇంకెంతకంటే చూపించడానికి ఏముండవండి, ప్యూర్ క్రేప్ శారీస్ ఇవి. కుచ్చిళ్ళలో చిన్న చిన్న టెంపుల్స్, పళ్ళు కూడా మెత్తగా ఉంటాయా, అలా అంటిపోయి ఉంటుంది. అది పౌటంచండి, ఓకేనా? ఈ చీరలు ఎప్పుడూ ఓపెన్ చేయలేదు, ఆ పెద్ద చీరలో ఫ్యాన్సీలు అలవాటు అయిపోయి ఇవి కూడా ఓపెన్ చేస్తున్నాను. అసలు అక్కర్లేదు ఇట్లని, ఇంతే. ఇది టెంపులా లంగావోణి స్టైలా చెప్తే సరిపోతుంది మీకు కదా, ఇంక చెప్పను. ఇది కుచ్చిళ్ళలో చిన్న టెంపుల్స్, ఇది పెద్ద టెంపుల్. Screen shot. ఈ చీరలో నా ఫేవరెట్, నా ఛానల్కే హైలైట్ శారీస్ అనమాట ఈ క్రేప్ శారీస్. మీరు కావాలంటే ఓల్డ్ వీడియోకి వెళ్ళండి, పది లక్షలు దాటేసి కూడా వ్యూస్ ఉంటాయి వీటికి. ఇది కూడా టెంపుల్ కుచ్చిళ్ళలో ఎల్లో శారీ, బ్లాక్ పళ్ళు, బ్లాక్ బ్లౌజ్.
Screen shot. Okay, అది మళ్ళీ మధ్యలో ఇక్కడ లెహరియా జార్జెట్ కలిసినాయి, ఎందుకంటే రీల్ చేశాను ఇవన్నీ ఇలా పైన పెట్టుకుని అన్నీ చూపించాలి కదా వెరైటీలు. ఇది పౌటంచమ్మ, అద్భుతం కాంబినేషన్ అమ్మ. ఇది క్రాస్ డిజైన్ అమ్మ, ఇలా సూపర్ గ్రీన్, బాటిల్ గ్రీనే, ఎల్లో బ్లౌజ్ అమ్మ. ఎల్లో పళ్ళు వచ్చింది కదా, ఎల్లో బ్లౌజ్ వచ్చింది. చాలా మంచిగా ఉందమ్మా చూడండి. ఈ చీర కట్టుకుంటే మస్తు ఉంటుంది. తెలంగాణ వాళ్ళు వీడియోల్లో అలాగే ఉంటాయి మాటలు. మా ఆంధ్ర వాళ్ళకి వాళ్ళకి యాస అనిపిస్తుంది, వాళ్ళ భాష మాకు యాస అనిపిస్తుంది. మమ్మల్ని ఎటకారం చేస్తారు తెలంగాణ వెళ్తే, ఏంటే ఎప్పుడు వచ్చారు అంటారు. ఇది క్రాస్ డిజైన్ అమ్మా. ఇది కూడా నిజంగానే పట్టేస్తారు మాటని, మనం మన మాట తీరువే మీరు ఆంధ్రానా అని బాగా తెలిసిపోతుంది. అందులో ఈస్ట్ వెస్ట్ కూడా వేరియేషన్ ఉంటుంది. ఇది క్రాస్ డిజైన్. మాకు వెస్ట్ బాగానే ఉంటుంది, కొంచెం ఫా ఫాస్ట్గా ఉంటుంది. ఈస్ట్ గోదావరి సాగదీప్ యారా. నేను ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళటానికి బస్సు ఎక్కుతాను కదా, డ్రైవర్ లాంగ్వేజ్ ఉంటుంది, ఇంకా అసలు పక్కా ఈస్ట్ గోదావరి సాగదీసి మాట్లాడుకుంటారు. ఇది కూడా క్రాస్ డిజైనే, షిబోరి ప్రింట్. షిబోరి ప్రింట్ కాదు, ఏమంటారు దీన్ని, ఏం చెప్పాను మర్చిపోయానంటే అలాగా ఎటు వెళ్ళిపోయింది బర్ర. క్రోషియా, క్రోషియా కాదు, లెహరియా జార్జెట్. ఇది పౌటంచు. శారీ అంతే ఇలా ఉంటుంది, భలే ఉంది చీర. చీర నాదేనండి. ఇలా పెట్టుకుంటే తెలుస్తుంది కదా, లెహరియా జార్జెట్ చాలా బాగుంది. ఇది కొత్త చీరలండి కలెక్షను. ఇవాళ వీడియో అంతా కూడా ఒక్కటి కూడా ఫిల్టర్ ఐటమ్ కాదు, ప్రతి చీర కొత్త కొత్త చీరలే. ఇవి లెహరియా జార్జెట్. ఇక్కడ కూడా క్రేప్ శారీస్ అమ్మా, ఇవి కూడా. ఇదిగోండి ఇలా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. ఇది బ్లౌజ్ బాగుంది కదా, క్రేప్. ఇది కూడా క్రేపే, ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు సేమ్ అదే కుచ్చిళ్ళు వస్తుంది. అదిగోండి ఇది కుచ్చిళ్ళు. శారీ అంతా పింక్ అండి. ఓకే, బ్లౌజ్ ఇలా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
నాకు ఎక్కువ కస్టమర్ అంతా అటు తిరుపతి, శ్రీకాళహస్తి, కడప, అనంతపురం, రాజంపేట, చిత్తూరు, కుప్పం అటువైపే ఉన్నారు ఎక్కువ. నందిగామ, విజయవాడ, గుడివాడ. భీమవరంలో ఇద్దరు ముగ్గురు ఉంటారు అంతే. ఇటు అమలాపురం, కాకినాడ, ఇటు కాకినాడ ఉన్నారు బాగా. కాకినాడ, విశాఖపట్నం చాలా ఉంటారు. శ్రీకాకుళం, విజయనగరం కూడా. పాలకొల్లు చాలా తక్కువ. భీమవరంలో అసలు ఏళ్ళ మీద లెక్కెట్టచ్చు. అంటే బాగా ఫ్రెండ్స్ అయితే ఇంటికి వచ్చేస్తారు కదా. ఇది పౌటంచు కుచ్చిళ్ళో టెంపుల్. ఇది కూడా అది అదిరిపోయిందే, ఇలా ఉంది గ్రీన్. మండపేట రాజులు ఉన్నారు, కొంటనే ఉంటారు రెగ్యులర్గా. ఫస్ట్లో పాలకొల్లు నుంచి ఒక కస్టమర్ ఉండేవారు రెగ్యులర్. ఒకసారి ఆవిడకి నాకు డిస్కషన్ వచ్చింది, నెంబర్ బ్లాక్ చేసి పడేసాను అంతే. అస్సలు ఎన్ని చీరలు కొనండి, లక్ష రూపాయలు ఇవ్వండి నాకు, ఒప్పుకోను అసలు మాట్లాడితే మాత్రం తప్పుగా. వాళ్ళకి వాళ్ళు కరెక్ట్ అనిపిస్తుంది, నాకు నేను కరెక్ట్ అనిపిస్తుంది కదా, అంతే. బిజినెస్ చేస్తే మాత్రం తగ్గిపోయి ఇవన్నీ చేసేసి ఉండాలి ఏంటి, మాకు కూడా ఒకటి ఉంటుంది కదా. ఇది కూడా క్రేప్ శారీ. సడన్గా మానేసింది రామలక్ష్మి అని పెద్ద పెద్ద ఆడ, ఏదో ఊరు స్కూల్లో వర్క్ చేస్తారు అమ్మాయి. అసలు ఎంత చీర కొందో అసలు సడన్గా మానేసింది ఎందుకో చీరలు. అసలు అమ్మాయి ఉందో ఏ ఊరన్నా ట్రాన్స్ఫర్ అయిపోయిందో తెలియదు కానీ ఒకతే కూతురు, చాలా మంచి అమ్మాయి. ఇది క్రేపే, ఇది కూడా క్రేపే. క్రేపులు చూపించేశాక లెహరియా జార్జెట్ ఎంత బాగుంది బ్లూ. కుచ్చిళ్ళో టెంపుల్ అండి ఇది కూడా. ఎలా వస్తుంది, ఎలా ఉంది స్క్రీన్ షాట్. బాగుంది కదా చీర, కలర్ కాంబినేషన్. ఇవన్నీ క్రేప్ చీరలు అండి. ఫస్ట్ టైం డ్రై వాష్ ఇవ్వండి, తర్వాత మీరు హోమ్ వాష్ చేసుకోవచ్చు. లైట్గా గెంజి పెట్టుకుని ఐరన్ చేసుకోవచ్చు. పన్నా సరిపోదు అనుకుంటే మధ్య మధ్యలో పాలిష్కి ఇచ్చుకోవాలి. క్రేప్ అనేటప్పటికి వాటర్ పెడితే దగ్గరికి వస్తుంది మెటీరియల్. ఇవి రావు. ఇది లెహరియా జార్జెట్, ఓకేనా. ఇది చీర, ఇది బ్లౌజ్, లెహరియా జార్జెట్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి నాకు. ఇవి బాగుంటాయి చీరలు, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చండి ఈ చీరలో. ఇది కూడా భలే ఉంది కలర్ కాంబినేషన్. అబ్బా, ఎల్లో రెడ్ పళ్ళు ఇలా చూపించాలి, అప్పుడు రెడ్ వస్తే ఎల్లోకి బాగుంటుంది. ఇది బ్లౌజ్, కలర్ బాగుంది.
అడ్వాన్స్గా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మరి ఇది ఉగాది ముందు రిలీజ్ చేస్తాను, తర్వాత చేస్తాను, వీడియోలన్నీ ఒకసారి పెట్టుకుంటాను కదా. పండగలకి బాగుంటాయండి చీరలు, పసుపు కుంకుమ. ఓకేనా? అట్లా ఇది కూడా లెహరియా జార్జెట్టే. అన్నీ ఎక్కువ కుచ్చిళ్ళలో టెంపుల్ ఉంటాయి. ఇదేమో అటు ఇటు బార్డర్ చీర. ఇది బార్డర్ అండి, రస్ట్ అండ్ బాటిల్ గ్రీన్. బాగుంది కదా. పళ్ళు గ్రీన్ వస్తుంది, అటు ఇటు బార్డర్తో ఉన్న చీర అండి ఇది. సూపర్. ఏమో అదృష్టం అనే చెప్పుకోవాలి, పద్మగారు అదృష్టవంతురాలు. నన్ను చాలా ఆదరిస్తున్నారండి మీ అందరూ. మీ అందరికీ మళ్ళీ మరీ మరీ మధ్యలో చెబుతున్నాను, ముందైతే రొటీన్గా చెబుతాం కదా. నిజంగా కృతజ్ఞతలండి అందరికీ. మీ అందరూ బాగుండాలి, ఎప్పుడు అదే కోరుకుంటాను. మీరు బాగుంటేనే నేను బాగుంటాను. ఓకే, ఇది పౌటంచండి. ఇది కుచ్చిళ్ళలో టెంపుల్, బో మాదిరిగా లేదు ఈ చీర. శారీ చూడండి కలర్ ఎంత బాగుంటుందని, అది అసలు ఎంత బాగుందో. ఇది బ్లౌజు బాగుంది కదా కలర్, సేమ్ వస్తుందా కలర్? ఇది సేమ్ పర్ఫెక్ట్ కలర్స్ వస్తున్నాయండి. దూరం నుంచి వస్తారండి మా కెమెరామెన్ గారు, అందుకని ఒక రోజునే వీడియోలు నాలుగు వీడియోలు షూట్ పెట్టుకుంటానండి. నాలుగు ఇది వరకు ఐదు ఆరు ఏడు చేసిన రోజులు ఉన్నాయి, ఏడు వీడియోలు కూడా. అప్పుడు సరుకు అలాగే ఉండేది, మీరు కస్టమర్ మీ ఆనందం అలాగే ఉండేది, నాకు ఫ్లోటింగ్ ఉండేది బాగా, సరిపోయి కాదు. ఇప్పుడు ఇంకా బిజినెస్ అంతగా లేదు కాబట్టి నేనే పెట్టుబడి ఇంక పెట్టుకోలేక సింపుల్గా నేనే చేస్తున్నాను. తమ్నేల్ ఉండదు నేను పెట్టే వీడియోలకి, కానీ బాగానే కనెక్ట్ అవుతున్నారు. ఇది black and pink cross design, leheriya జార్జెట్లు ఇవన్నీ. క్రేప్ వస్తే క్రేప్ అని చెప్తానే. ఇది కూడా చామంతి కలర్, కుచ్చిళ్ళలో టెంపుల్ అండి ఇది కూడా. ఇది బ్లౌజ్ భలే ఉంది కలర్, లోపల కలర్ కుచ్చిళ్ళు పౌటంచు ఈ కలర్ వస్తుంది, ఈ కలర్. ఇది కూడా బ్లాక్ అండ్ పింకే. ఇది కుచ్చిళ్ళలో టెంపులే. ఇదిగో టెంపుల్ అంటే ఇది ఇలా డిజైన్ వస్తుంది ఇలా. శారీ అంతా బ్లాక్ ఉంటుంది, బ్లౌజ్ ఇలా పింక్ వస్తుంది, పళ్ళు పింక్ పింక్ కదా అట్లా ఉంటుంది. ఇలా బాగుంది కదా చీర.
ఇది ఇందాక ఒకటి ఎల్లో రెడ్ చూపించాను కదా, అందులోనే అది క్రాస్ డిజైను, ఇది కుచ్చిళ్ళో టెంపుల్, ఇది పౌటంచు ఎల్లో తోటి, అదే ఎల్లో కుచ్చిళ్ళు. ఎంత బాగుంది బాబా కలర్, ఇలా చూస్తే చాలా బాగుంది, కట్టుకుంటే భలే ఉందని అడుగుతారు. శారీ అంతా రెడ్ ఉంటుంది ఇలాగా, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంది, బాగుంది కదా. లెహరియా జార్జెట్ అండి ఈ చీరలో. మీకు త్రీ థౌజండ్ లోపు ఉంటాయండి, అది కూడా చెప్తున్నాను. రెండు వేలు పైన మూడు వేలు లోపు ఉంటాయి. అలా అన్నానండి రెండు వేలు దాటగానే రూపాయి వేయకండి. ఇది కూడా ఎంత బాగుందో కాంబినేషన్. ఇది పళ్ళు సేమ్ ఇదే కుచ్చిళ్ళలో టెంపుల్, బ్లౌజు ఎంత బాగుందో కదా బ్లౌజు. ఇవన్నీ క్రేప్ చీరలు, లెహరియా జార్జెట్లు ఇప్పుడు వరకు మీకు చూపించినాయి. ఇంక ఇక్కడి నుంచి వెళ్దాం. ఇంక ఇక్కడి నుంచేమో మనకి ఇప్పుడు దాకా లెహరియా జార్జెట్ క్రేప్ చూసాం కదా, ఇక్కడి నుంచి కొన్ని సూపర్ నెట్లు ఉన్నాయి, కొన్ని ఏమో పైపింగ్ కాటన్లు, కొన్ని ఏమో అది ఏమంటారు రెండో మూడో క్రోషియా ఉన్న చీరలు వచ్చినాయి. ఇది సూపర్ నెట్ శారీ అండి, కలంకారీ ప్రింట్తో. బాట్లీ గ్రీను నా ఫేవరెట్ గ్రీను, పిచ్చ అంటే పిచ్చ అని మరి ఎంత పిచ్చో, ఇంకా నా చిన్నతనం నుంచి అదే అలవాటు ఉంది, మారట్లేదు అసలు. గ్రీన్ మాత్రం వదలటలేదు నేను, మరి ఎందుకో. బాట్లీ గ్రీన్ అటు ఇటు బార్డర్తో సూపర్ నెట్ శారీ అండి ఇది. భలే ఉంది చీర. మీకు నచ్చితేనే వాట్సాప్కి వచ్చి ఫోటో పెట్టండి, నాకు ఫోటో తీసుకుని వాట్సాప్ పెట్టండి, ఓకే. అందులో ఇదొక కలర్, ఇలా ఇలాంటి టెంపుల్స్ వస్తాయి చిన్న చిన్నవి. ఎక్కువ చూపించాలంటే ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ పోతుంది. ఇదిగోండి కలంకారీ పళ్ళు, ఇది కూడా మంచి చ ఇదిగోండి కుచ్చిళ్ళంతా అలా వస్తాయి కింద టెంపుల్ బార్డర్లో. రోలింగ్కి ఇచ్చినప్పుడు ఇసుకలో కూడా వేసేసినట్టున్నాడు, ఇసుక కింద ఉంది చీర. ఇది బ్లౌజు, స్క్రీన్ షర్ట్ బాగుంది కదా, కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. సూపర్ నెట్లు ఇంకా ఉన్నాయండి. ఇప్పుడు ఇవి ఏమంటారంటే క్రోషియా అంటారు దీన్ని, అంటే లేసు దీనికి దీనికి అటాచ్ చేసి విడిగా, ఇదొక వెరైటీ అంతే చీర. హెవీ క్వాలిటీ కాటన్ చీరకి అలా వేశారు. పళ్ళు కూడా ఇలా రౌండ్స్ వస్తాయి, పెద్ద వర్క్ అండి ఇదంతా. వైట్ మెటీరియల్కే ఇవన్నీ చేసి డై చేపించి విడిగా దేనికది అటాచ్ చేస్తారనమాట. శారీ అంతా వచ్చేసి అలా ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. హెవీ క్వాలిటీ కాటన్ చీర అండి ఇది. కాస్ట్ రెండు వేలు పైనే ఉంటుంది. దేనికంటే దీనికి చాలా వర్కు, ఈ లేస్ తోటి వర్కు. లేస్ తక్కువ రేటుకి ఏమి రావట్లేదు. చిన్న టీపై మీద క్లాత్ వేయాలంటేనే వంద నూట యాభై చెప్తున్నాడు ఇలా రౌండ్గా. ఇందులో కలర్ చూపిస్తాను. రెండు నాలుగు చీరలు ఉన్నాయి ఇవి. ఇదొకటండి. మొత్తం అంతా ఓపెన్ చేస్తే చెయ్యొచ్చు, పెద్ద వీడియోలో బాగుంటుంది కాబట్టి. దీని పేరు పెద్ద వీడియో, నేను చేసేది చిన్న వీడియో. వీడియో ఏదైనా ఒకటైనా ఇది స్క్రీన్ బాగుంటుంది, కలర్ కాంబినేషన్ బాగుంటుంది అన్నీ. అదిగోండి అలా ఉంటుంది చీర అంతా. ఇది పౌటంచి వస్తుంది, శారీ అలా ఉంటుంది. ఫిషెస్ ఉన్నాయి దీంట్లో, చేపలు. ఇది బ్లౌజ్ వస్తుంది. అన్నీ వన్ సైడే ఈదుకుంటూ వెళ్ళిపోతున్నాయండి, వెళ్ళిపోతున్నాయి. ఇగో ఇదో చీర. మళ్ళీ ఇక్కడ సూపర్ నెట్ వచ్చింది కలంకారీ ప్రింట్ తోటే. ఇందాక బాటిల్ గ్రీన్ కదా, ఇది పెసర్ గ్రీన్ అనుకోండి, ఇలా ఉంటుంది. పళ్ళు కూడా రిచ్గా కలంకారీ ప్రింటే వస్తుంది. ఇదో చీర. ఇది అటు ఇటు బార్డరు బాగుంది కదా. ఇది అటు ఇటు బార్డర్తో కలంకారీ ప్రింట్తో ఇదో చీర. ఇప్పుడు చూపించాను క్రోషియా వచ్చింది ఇలాగని, లేస్ వచ్చిందని. అందులో ఇదో చీర. అదిగోండి ఇది పౌటంచు. ఇది చాలా హెవీ క్వాలిటీ కాటన్ అండి ఇవి. ఈ పైన కూడా లేస్ వస్తుంది పౌటంచు వరకు. ఓకేనా, అలా ఉంటుంది చీర అంతా. వన్ సైడ్ బార్డర్లే ఇస్తారు, రెండు వైపులు అయితే చేయటం అవ్వదు, అందువల్ల బాగుంది కదా చీర. ఇది బ్లౌజు. ఇది కూడా ఆ క్రోషియాలోనే. కలర్లు బాగున్నాయి చీరలో. ఫోర్ శారీసే ఉన్నాయండి. అంటే మీ అదే ఎలా ఉంటుందో రెస్పాన్స్ అన్నట్టు ఇంతవరకే తీసుకున్నాను. ఇది బ్లౌజు. క్వాలిటీ మాత్రం సూపర్ శారీస్. ఎలా ఉంటుందన్నమాట చీర అంతా. ఇదంతా వర్క్ ఎక్కువ ఉంది, మెటీరియల్ కూడా మంచిది కాబట్టి రేట్ కూడా అలాగే ఉంటుందండి. మీరు తక్కువ తక్కువ రేట్లు అనుకోకండి, రేట్ కూడా సరిపడే ఉంటుంది. ఓకే, ఇక్కడ మళ్ళీ సూపర్ నెట్లు వచ్చినాయి. క్రాస్ డిజైన్ ఇది. ఇది పౌటంచు, ఇది శారీ అంతా. కాటన్ది బ్లౌజు. చాలా బాగుంది డిజైన్. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఏటికి నేను రేట్లు చెప్పట్లేదు, వాట్సాప్లో ఫోటో పెట్టిన వారికి రేట్లు చెప్తాను.
రేట్ తెలుసుకోనాకి ఫోన్ చేయక్కర్లేదు. ఓకే, కొనుక్కోవాలనుకుంటే వాట్సాప్ రండి, కానీ రేట్లు తెలుసుకోవడానికైతే అసలు ఫోనే చేయక్కర్లేదు నాకు. ఇవంతా కొత్త ఐటమ్ అండి, ఏది మనం ఇంకా వీడియోలు చేయలేదు. పెద్ద వీడియో కావాలనే ఉంచాను ఇట్లా. ఇదిగోండి, ఇది క్రాస్ డిజైను, ఇది బ్లౌజు, ఇది మెరూన్ కలర్ వస్తుందండి. చాలా బాగుంది కాంబినేషన్. ఓకేనా? ఇక్కడ వరకు సూపర్ నెట్లు ఉన్నాయి, అంటే నాలుగు సూపర్ నెట్లు అలా. ఇది చూసారా, ఇలా వస్తే నాకు ఏమిటి ఏట్లకయ్యి ఇలా కట్ట కట్టేసి ఇవన్నీ ఏమంటారు పైపింగ్ వేసిన కాటన్లు అండి అవి. పైపింగ్ వేసేసి ఉంటాయి ఆ కాటన్. ఇప్పుడు ఇలా పాడేసాను అనుకోండి, అటు ఇటు వెళ్తుంటే నా కాళ్ళకి తగిలి ముందు పడిపోతాను నేను, అందుకు. <laughs> ఇదిగోండి, ఒక ఒక్క చీర మాత్రమే ఓపెన్ చేస్తా. అన్నీ వీ లంగా ఓణి స్టైల్ క్రాస్ డిజైన్లు ఏమి ఉండవు, అన్నీ ఒకలాగే ఉంటాయి. అదిగోండి, రావటం రావటమే నాకు ఇష్టమైన కలర్ వచ్చేసింది, గ్రీన్ అండ్ ఎల్లో. బాగుంది కదా. ఇది కూడా రెండు వేల పైన ఇరవై ఐదు వందల లోపు ఉంటాయండి ఈ చీరలే. చెప్పేసినా నష్టమేమి లేదు. రేటు ఎందుకు వచ్చింది చెప్పను చెప్పను. ఇదిగోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంక అన్నీ ఏది ఓపెన్ చేయను, ఇంక ఇలాగే ఉంటాయి చీరలన్నీ. చైనా చైనా ఎంత టైం అయిపోయింది అంటే కొంచెం బాగా అందంగా కనిపిస్తుంది అని చీర. అదిగోండి అలా ఉంటుంది. ఇది బ్లౌజు బ్లాక్ సపోటా కలరు పళ్ళు. మీకు నచ్చితే వాట్సాప్కి వచ్చేయండి, బాగుంటాయి ఈ చీరలు. అది ఇదంతా కొత్త స్టాక్ అండి, మీ ముందే కదా ఇప్పాను. ఇదిగోండి పౌటంచు శారీ అంతా డిజైన్, గ్రీన్ బ్లౌజ్. ఇలాంటి చీరలు ఏం చేయాలంటే టేబుల్ మీద పరిచేసుకోవాలి. మంచిగా ప్లేస్ సరిపోవట్లేదు, ఇరుకైపోయిందండి ఇక్కడ నాకు. ఇటువైపు బీరువా, ఇటువైపు గట్టు, కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంటే అలా కింద వేసేసుకుని తర్వాత మడతలు పెట్టుకోవచ్చు. ఇవన్నీ పైపింగ్ వేసిన కాటన్లే, వీటి గురించి ఇంకేమీ చెప్పక్కర్లేదు. ఎంత కొంచెం డిజైన్. ఉగాదికి పండగ చేసేసుకోండి ఈ చీర కొనేసుకుని. అంటే చిన్న చీర కాటన్ చీర సమ్మర్ కదా, శ్రీరామనవమి గుడికాడికి వెళ్తున్నాం అనుకోండి, పట్టు చీరే కట్టుకెళ్ళలేం, కొత్త చీర కట్టుకెళ్తే చాలు రాముడి పెళ్ళికి. అది శ్రీరామనవమి రోజు నాకు బెంగళూరులో, బెంగళూరు దగ్గర శివమొగ్గలో పెళ్ళి ఆరో తారీఖు సేమ్. ఏంటో నిరుడు లేను శ్రీరామనవమికి ఈ సంవత్సరం కూడా ఉంటున్నానో లేదో, పెళ్ళికి వెళ్ళాలి కాబట్టి. బాగుందా చీర? డిజైన్ బాగుంది. ఇది నాకు ఇష్టమైన rust colour bottle green combination బాగుంది. ఫస్ట్ బాటిల్ గ్రీన్ చూపించాను కదా, ఇప్పుడు రస్ట్ కలర్. ఇవన్నీ పైపింగ్ వేసిన హెవీ క్వాలిటీ కాటన్ చీరలమ్మా, ఓకేనా? ఓపెన్ చేస్తే బాగానే ఉంటున్నాయి కానీ చెయ్య చేతుల్లో అవుతున్నాయి. ఇదిగోండి ఇలా ఉంటుంది, రెండు వైపులా అలా బార్డర్ ఉంటుంది. చాలా బాగుంది చీర. ఓపెన్ చేశారు చేశాను కాబట్టి మీకు అర్థమైపోయింది. కొన్ని కలర్ని బట్టి చూపించాలని నాకే అనిపించేస్తుంది. అదిగో బాగుంది కదా కలర్, ఫుల్ గెంజితో ఉన్నాయి. మీరు లైట్గా మీరు అన్నం వార్చేసుకున్న గెంజి, ఇప్పుడు ఎవరు అన్నాలు వార్చట్లేదులేండి, కానీ అన్నం వార్చిన గెంజి పెట్టుకుంటే బాగుంటాయి చీరలు. ఇగో తెల్ల తెల్లగా పెట్టేశాడు, వాష్ చేసుకుంటే బాగుంటుంది. రోలింగ్ చేసినోడు. ఇది కూడా రస్ట్ అండ్ బాటిల్ గ్రీన్, అది కూడా డిజైన్ ఇలా ఉంది. ఓకేనా? స్క్రీన్ షాట్. బాగుంది కదా చీర, ఎంత నచ్చినాయో నాకు ఈ చీరలో. అయ్యి బాబాయో డ్యామేజ్ ఉంది. ఇదిగో ఏ ప్లేస్కి వస్తుందో వాళ్ళు చూసుకోలేదు, నేను ఇప్పుడే చూసా. మట్టి అనుకున్నాను, లైట్గా ఉంది. ఏ ప్లేస్కి వస్తుందో చూద్దాం. మధ్యలోనే వస్తుంది, పౌటి పైన పైకి వస్తుంది కరెక్ట్గా. ఎక్కడొచ్చింది? ఇక్కడ వచ్చింది కాబట్టి అబ్బే రిటర్న్ చేద్దాం, పంపించేద్దాం. చిన్నది ఏమో మనకి మనమే ఏదన్నా తగిలించేసి చింపేసుకుంటాం కదా, వేస్ట్. కాటన్ చీర అంటే గమ్మున చిరిగిపోతుంది ఏదన్నా పట్టట్నా, అది వద్దులేండి ఆ చీర. మెరూన్ పెసల్ గ్రీన్ కాంబినేషన్ భలే ఉంది చీర, ప్రింటు కాంబినేషను చాలా బాగుంది.
చీరల కోసం మాత్రమే ఫోన్ నెంబర్ ఇచ్చానండి. ఇతర విషయాలు ఇన్ఫర్మేషన్ల కోసం నేను ఫోన్ నెంబర్ ఇవ్వలేదు కనుక్కోవటానికి. ఓకే, చీరలు అమ్మటం కోసం మాత్రమే ఫోన్ నెంబరు నేను డిస్ప్లే చేశాను అనమాట. ఇదిగోండి, ఇది క్రాస్ డిజైన్. క్రాస్ డిజైన్ కాదు కానీ ప్రింట్ అలా ఇచ్చాడు, బాగుంది. అందువల్ల చాలామంది ఇన్ఫర్మేషన్ల కోసం ఫోన్లు చేసేయటం నాకు ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి చేయకండి. వాయిస్ మెసేజ్ పెట్టండి వాట్సాప్కి వచ్చి. నిజంగా నేను ఖాళీగా ఉంటే అది వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కావాల్సి వస్తే తప్పకుండా చెప్తా. ఓకేనా? అంతే కదా. వాట్సాప్కి వచ్చి వస్తే కాల్ చేసి ఇబ్బంది పెట్టద్దు. ఇది నా అదే సమస్య లేదు, ఈ చీర నా అదే. ఎంత బాగుందోనే colour combination, pink and black. ఎప్పుడు evergreen, pink and black, yellow and red, pink and green అట్లా. లాస్ట్ వన్ సూపర్ అనమాట. ఇదా అదా మన ఇష్టం, చాయిస్ is your అంటారు కదా, చాయిస్ is your. ఏది సెలెక్ట్ చేస్తావు నీ ఇష్టం. ఈ కలర్ కూడా అలాగే ఉంది. ఇది పికాకు గ్రీన్ వస్తుందండి, బ్లూలా కనిపిస్తుంది మీకు. ఇది మాత్రమే మీరు ఎన్ని చేసినా ఇది బ్లూలా కనిపిస్తుంది, కానీ గ్రీన్ షేడ్కి వస్తుందండి. సేమ్ కనిపిస్తుందంట. చాలా వీడియోల్లో ఫోటో నేను ఇది పంపితే నువ్వు ఇది పంపేవని దెబ్బలాట్లు కూడా అయిపోతున్నాయి వాళ్ళకి నాకుని. అందుకు కొద్దిగా అటు ఇటు ఉంటాయని నేను ముందే చెప్పేస్తున్నాను, ఉన్నా లేకపోయినా. ఓకేనా? అది నేను చెప్పాను కదా, మీకు నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి అని చెప్తున్నాను వివరంగా. ఇది ఈ శారీ అండి. ఇవన్నీ హెవీ క్వాలిటీ పైపింగ్ వేసిన కాటన్ చీరలు. స్క్రీన్ షాట్ మీకు కనుక ఈ చీరలు ఏమన్నా నచ్చితే నా వాట్సాప్ నెంబర్కి వచ్చేసి నచ్చిన చీర ఫోటో పెడితే నేను వాటి వివరాలు చెప్తానండి. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి. కొత్త వారైతేనే సబ్స్క్రైబ్ చేయండి, పాతవారైతే ఒకటే లైక్ వేయండి ఒకసారి రోజుకి అని తెలియజేస్తూ, నచ్చితే మీ ఫ్రెండ్స్ ఎవరికన్నా షేర్ చేయండి. చాలామంది షేర్లు చేసేవాళ్ళు కూడా ఉన్నారు నా వీడియోని ఫ్రెండ్స్కి, అలా కొనేవాళ్ళు కూడా ఉన్నారు. ఈ మధ్యన ఖమ్మం నుంచి ఆవిడ పేరు నాగార్జున రావు అని ఉంటుంది, ఆవిడ పేరు కూడా ఐడియా ఉండదు నాకు. అడ్రస్లో మగవారి పేరు ఉంటుంది కాబట్టి ఆవిడ అసలు ఆ చీరలో ఎన్ని చీరలు కొనేవారో రావట్లేదు. ఈ అమ్మాయి ఎలా ఉన్నారు ఏంటి, నేను ఫోన్ చేద్దామంటే డిస్టర్బ్, నేను ఎవరిని డిస్టర్బ్ చేయను కదా, అందుకు హాయ్ అని ఒకసారి పలకరించండి, ఎలా ఉన్నారు ఏంటి అనేది. ఎందుకో మొన్న చాలా గుర్తొచ్చారు, అందుకని అడుగుతున్నాను అనమాట. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో పద్మ గారు కూడా ఉండాలి. యూట్యూబ్ ఛానల్లోనే మీ అందరి గురించి ఏయో మాట్లాడుతూ చీరల బిజినెస్ చేస్తున్నాను కాబట్టి అందరితోటి కొంతమందితో అభి అనుబంధం ఏర్పడింది నాకు. బాగానే ఫ్రెండ్లీగానే ఉంటున్నాం. అంటే ఏదో టచ్ చీర కొన్నామా వచ్చామా అని కొంతమందితో ఉంటుంది, కొంతమందితో స్నేహితులు కూడా అవుతారు కదా. మరి ఇప్పుడు నేను బెంగళూరు పెళ్ళికి వెళ్తున్నాను అంటే ఆ స్నేహంతో.
నా యూట్యూబ్లో నాకు పరిచయం అయితేనే చాలా పెద్ద వాళ్ళే. మరి మీరు రాకపోతే కుదరదని ముహూర్తం పెట్టిన వెంటనే మనకి కాల్ చేసి చెప్పినందుకు నేను నా రే దీంట్లో ఇన్స్టాలో కూడా పెట్టానండి వారు ఇన్విటేషను పెళ్ళిది. ఎంత బాగుందో ఆ పాట అదిని. ఆ పెళ్ళికే ఆరో తారీఖు పెళ్ళంటే వెళ్ళాలని అనుకుంటున్నాను. ఈశ్వరుడి దయ ఎలా ఉందో. <laughs> మరొక మంచి వీడియోతో వస్తానండి. నమస్తే అండి, బాయ్ బాయ్.